Welcome to Oneindia Telugu news. చూస్తున్న మనం ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో తన జోరు కొనసాగిస్తుంది ఎన్డీఏ కూటమి. అయితే ఈ నేపథ్యంలోనే ప్రధానంగా చర్చించుకోవాల్సింది మాత్రం YCP మంత్రుల గురించి. అయితే YCP మంత్రులు ఎలక్షన్స్ ముందు వరకు కానీ ఎలక్షన్స్ తర్వాత కానీ వారి ధీమా వ్యక్తం చేశారు. ఈసారి why not 175 కొడతామని చెప్పారు. కానీ ఎక్కడ చూస్తే మాత్రము ఆల్రెడీ ఇండియా కూటమి మాత్రమే ఇప్పటికే తన మ్యాజిక్ ఫిగర్ను కూడా సాధించేసింది. అయితే దాదాపు 110 సీట్లలో కూడా తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ ఇంకా ముందుకు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ప్రధానంగా చెప్పుకోవాల్సింది మాత్రం YCP మంత్రుల గురించి. అయితే YCP ప్రభుత్వ కాలంలో మంత్రులుగా పనిచేసిన వారిలో ఫస్ట్గా చెప్పాల్సింది RK Roja. RK Roja ఎప్పుడైనా సరే టీడీపీకి అగనెస్ట్గా Janasena పార్టీకి అగనెస్ట్గా ఎప్పుడు మాట్లాడుతూ ఉండేది. సో ఈసారి కూడా 175కి 175 కొడతామని కూడా ఖచ్చితంగా చెప్పింది. కానీ ఇప్పుడు చూస్తే మాత్రము RK Roja తన సొంత నియోజకవర్గమైన Nagari లో ఆల్రెడీ వెనుకబడిపోయింది. అదే బాటలో చెల్లుబోయిన వేణుగోపాల్ కూడా వెనుకబడ్డారు. ఇక మరీ ముఖ్యంగా చూసుకుంటే కూడా Kodali Nani కూడా టీడీపీ పైన కానీ Janasena పైన కానీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా చూసుకుంటే Janasena అధినేత Pawan Kalyan పై కూడా ఆయన ఒక్కనొక సందర్భంలో విరుచుకుపడ్డారు. కానీ ఆయన చెప్పిన మాటలేవి ఇక్కడ వర్కౌట్ కాలేదని చెప్పుకోవచ్చు. అయితే Kodali Nani కూడా తన ఆధిక్యంలో వెనుకబడినని చెప్పుకోవచ్చు. ఇంకా Ambati Rambabu, Sathennapalli కి Ambati Rambabu అంటే ఎంత ఫేమసో, కానీ ఇప్పుడు Ambati Rambabu పేరు ఎక్కడ వినపడలేదు. అక్కడ టీడీపీ అభ్యర్థి అయిన ఆధిక్యంలో దూసుకెళ్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఏ YCP నుంచి పోటీ చేసిన మంత్రులు ఒక్క బొత్స సత్యనారాయణ తప్ప మిగతా వారెవ్వరు కూడా తన ఆధిపత్యాన్ని చూపించలేకపోయారు. దీనికి ప్రధాన కారణాలు చాలా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం రాకముందు కానీ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా కానీ అటు YCP మంత్రులు మెయిన్గా ఈ నలుగురు మాత్రం అటు టీడీపీ పైన కానీ టీడీపీ పైన కానీ Janasena పైన కానీ బీజేపీ పైన తీవ్ర వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. వీళ్ళ అతియే వాళ్లకు మైనస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాని దాన్ని కూడా అయ్యిందని చెప్పిన రోజా సందర్భాలు ఉన్నాయి. ఇంకా మెయిన్గా చెప్పుకోవాల్సింది అయితే రోజా తను ఎక్కడికి వెళ్ళినా కానీ మెయిన్గా చూసుకుంటే తిరుమల కొండకు ఆమె నెలకు 3-4 సార్లు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆమెను పలు విధాలు కూడా పలు ప్రశ్నలు కూడా సంధించారు పలు మీడియా సంస్థలు. అయితే ఒక సామాన్యునికి తిరుమల కొండపైకి 2 నెలలకు మాత్రం ఒకసారి అనుమతి ఉంటుంది. కానీ రోజాకు నెలకు 3 సార్లు 4 సార్లు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇదే విషయంపై రోజాను ప్రశ్నిస్తూ కూడా నేను ఒక మంత్రిని, పర్యాటక శాఖ మంత్రిని, సో ఈ విధంగా ఆమె పొంతనలేని సమాధానాలు కూడా చెప్పిందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈసారి YCP పాతాళాన్ని తొక్కి ఎన్డీఏ కూటమి ఈసారి ఏపీ ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పుకోవచ్చు.